Welcome to Star nine.
రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్న నెల్లూరులోని సైడ్ డ్రైన్లలో పూడికతీత పనులపై నగరపాలక సంస్థ ప్రత్యేక దృష్టి సారించింది. ఇందుకోసం సిటీలోని అన్ని ప్రాంతాల్లో స్పెషల్ డ్రైవ్ చేపట్టింది. ఈ కార్యక్రమం బాలాజీనగర్ మసీద్ సెంటర్లో సైడ్ డ్రైన్ల పూడికతీత పనులను ఏ విధంగా చేపడుతున్నారో మంత్రి నారాయణ ఆకస్మికంగా పరిశీలించారు. పూడికతీత పనులు వేగవంతం చేసేందుకు ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ నెల్లూరులో స్పెషల్ డ్రైవ్ ద్వారా కాలువల్లో పూడికతీతను ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నట్లుగా చెప్పారు. అయితే గత ఐదేళ్లలో గత ప్రభుత్వం ఇందుకు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో డ్రైన్స్లో స్టీల్ సిల్ట్ పేరుకుపోయిందన్నారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Nandan, health officer Chaitanya Kumar Reddy, నగర టీడీపీ అధ్యక్షులు Mamidala Madhu, corporator Venkateswarlu Reddy, T D P division president Amma Penchal Chowdary, coordinator Gautam, Priyanka, city మహిళా అధ్యక్షురాలు కళ్యాణి, మాజీ కార్పొరేటర్లు, స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నీ పని నువ్వు చేసుకోరా, నీ పని నువ్వు చేసుకో, నీ పని కానీ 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 పెద్దనా అట్టే ఉండు, పెద్దనా పెద్దనా అటు పక్క ఉండు. ఆ, ఆ, కానీ ఇటు నువ్వు తీ, నీ పని నువ్వు తీ. సార్ సార్ నీ పని మీరు చేయండి, వచ్చినా కానీ మీ పని మీరు చేసుకోండి. రే అసలు పా ఎంతసేపు చూస్తావా?
ఇన్స్పెక్షన్ చేయడానికి నేను, అధికారులు, ప్రజాప్రతినిధులు రావటం జరిగింది. వాళ్ళు చక్కగా చేస్తున్నారు. జనరల్గా వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు ఫ్రీగా ఫ్లో అవ్వాలంటే సిల్ట్ తీసేయాలి. ఆ సిల్ట్ తీయటానికి గత ప్రభు ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు ఫస్ట్ జూన్ నెలలో నాకు మున్సిపల్ శాఖ మంత్రిగా నాకు ఆదేశించిందంటే సిల్ట్ ఫస్ట్ తీయించండి అన్నారు. దానికి స్పెషల్గా ఒక యాభై కోట్లు గ్రాంట్ కూడా ఇచ్చారు ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ తీయటానికి. ఒకసారి సిల్ట్ తీశారు. అయినప్పటికీ అది దాదాపు ఒక ఐదేళ్ళు పూర్తిగా పేరుకోపోయింది.
రాయిలాగా తయారైపోయింది కొన్ని దగ్గరలో. దానికి యాక్చువల్గా మళ్ళా ముఖ్యమంత్రి గారు పూర్తిగా బాటం వరకు సిల్ట్ పూర్తిగా తీసేటట్టుగా డైరెక్షన్స్ చేయండి, వర్షాలు వస్తున్నాయి జూన్లో, జూన్ జూలైలో అనే దాంతో రాష్ట్రం అంతా మొదలుపెట్టాం సిల్ట్. ఆ నేపథ్యంలో నెల్లూరులో కూడా యాక్చువల్గా సిల్ట్ తీసే కార్యక్రమం చిన్న కెనాల్స్లో, పెద్ద కెనాల్స్లో పోయినసారి తీసాము. చిన్న కెనాల్స్ అంటే అరడుగు లేదా ఒక్కడుగు కంటే తక్కువ ఉండేవి, ఒక్కడుగు ఉండేవి వాటిల్లో. ఈరోజు ఇక్కడ యాక్చువల్గా సిల్ట్ తీస్తాం. నెల్లూరులో ఉన్న ఇరవై ఎనిమిది డివిజన్లు, నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న యాభై నాలుగు డివిజన్లు యాక్చువల్గా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ నెలాఖరాకి ఈ నెలాఖరాకి హండ్రెడ్ పర్సెంట్ సిల్ట్ బాటమ్ దాకా తీయాలని ఆదేశం జరిగింది. ఆ డైరెక్షన్లో ఈరోజు కమిషనర్ కావచ్చు, హెల్త్ ఆఫీసర్ కావచ్చు, వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చేసే దాన్ని నిజంగా నేను అభినందిస్తున్నాను. దాన్ని ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉండారో, కార్పొరేటర్ కావచ్చు లేదా మిగతా ప్రజాప్రతినిధులు ఎప్పటికప్పుడు యాక్చువల్గా పర్యవేక్షించుకుంటూ అది సరిగా ఉందా లేదా చూసుకుంటున్నారు, అధికారులు చూసుకుంటున్నారు. దాంతో ఈరోజు రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్కి ఒక ప్రణాళిక ప్రకారం యాక్చువల్గా ఈరోజు పోతున్నాం. త్వరలో అంటే ఈ నెలాఖరు లోపల Amrut scheme, Asian infrastructure investment bank, ఈ రెండింటి ద్వారా వచ్చే వాటర్ ప్రాజెక్ట్ ప్రతి ఇంటికి కొళాయి. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఎలక్షన్ చెప్పారు, ప్రతి ఇంటికి కొళాయి ఇస్తామని. ఆ నేపథ్యంలో పదమూడు వేల కోట్ల రూపాయలతో పదమూడు వేల కోట్ల రూపాయలతో ఈ నెలాఖరు లోపల టెండర్లు వస్తున్నాయి. ఖజానా ఖాళీ, పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళారు. వాటి తీర్చే బాధ్యత మనది. మీరందరూ కట్టే ట్యాక్స్ మీద తీరుస్తున్నాం. డెవలప్ చేయడానికి డబ్బులు లేవు. కానీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ పదమూడు వేల కోట్ల రూపాయలకి టెండర్లు ఫ్లోట్ అవుతున్నాయి ఒక వారంలో. అది కేవలం డ్రింకింగ్ వాటర్, ప్రతి ఇంటికి ట్యాప్ కొళాయి ఇవ్వాలనే ఉద్దేశం, స్వచ్ఛమైన వాటర్, సర్ఫేస్ వాటర్, అంటే బోర్లేసి వచ్చే వాటర్ కాదు. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, సర్ఫేస్ వాటర్ ఎక్కడైతే వాటర్ నదుల్లో ఫ్లో అవుతుంటుందో అక్కడి నుంచి తీసి ట్రీట్ చేయాలని ఆ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలోనే మరో కార్యక్రమం drains, hundred percent drains clear చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. డ్రైన్స్ కూడా కట్టాలని, కొన్ని దగ్గరలు ఇంకా డ్రైన్స్ కట్టలా, ఎక్కడైతే ఎక్స్టెండెడ్ ఏరియా మున్సిపాలిటీస్ ఉన్నాయో వాటిని వదిలేస్తారు, మామూలుగా ఫ్లో అవుతున్నాయి రోడ్ల మీద.